మన ప్రియతమ నాయకులు మన నేతల విగ్రహానికి పూలమాల వేసి జై చేనేత, జై జై చేనేత, చేనేతల ముద్దు బిడ్డ కందికుంట వెంకట ప్రసాద్ గారు నేతన్న విగ్రహానికి పూలమాల వేసి.
ఏ चुड़िया माइक है, हाँ माइक माइक लगा हुआ क्या सामने।
ఏమనుకోద్దండి, అన్నగారి కంటే ముందు బండారు ఆనంద్ ప్రసాద్ గారు మాట్లాడతారు. తర్వాత ఒక కొద్ది మంది మాత్రమే మాట్లాడేదానికి అవకాశం ఉంది, దయచేసి ఏమనుకోద్దండి.
వర్ధిల్లాలే కందికుంట నాయకత్వం, వర్ధిల్లాలే కందికుంట నాయకత్వం.
మరి గడ్డం శీలా గారు, మరి గిరిరాజరావు గారు, మరి పోలా ప్రభాకర్ గారు, మరి మన ముఖ్యమైనటువంటి అందరూ కూడా భారీ గజమాలతో అండి. మరి బ్రహ్మకుమారీస్ వాళ్ళ సంస్థ తరఫున వచ్చారు. వాళ్ళు కూడా మరి అన్నగారికి సన్మానించుకుంటూ మరి ఘన సన్మానం మళ్ళీ ఉంటుంది. ఇప్పుడు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి ఎవరు కూడా అది మెమంటోతో మరి ఒకటి పోలా వెంకటనారాయణ గారు, ప్రభాకర్ గారు ఇస్తున్నారు. మరి అన్నగారితో పాటు.